Welcome to Ramesh real estate. ఈరోజు మనం ఈస్ట్ ఫేసింగ్లో నూట అరవై ఏడు గజాల్లో ఉన్న రెండు ఇళ్ళు చూస్తున్నామండి. పక్క పక్కనే పక్క పక్కనే రెండు ఇళ్ళు తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అండి. ఈస్ట్ ఫేసింగ్లో నూట అరవై ఏడు గజాల్లో ముప్పై యాభై కొలతలతో పదమూడు వందల యాభై స్క్వేర్ ఫీట్లతో రాంపల్లి లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. One sixty seven east facing independent house Rampalli లొకేషన్లో వస్తుంది. డబుల్ బెడ్రూమ్ అండి, double bathroom, hall and kitchen, dining హాల్తో ఉంది. రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి ఈ బిల్డింగ్ దగ్గరికి వన్ కిలోమీటర్ ఉంటుందండి. ఇంటి ముందర ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి చర్లాపల్లి రైల్వే స్టేషన్ ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే ఓఆర్ఆర్ ఎగ్జిట్ నైన్ కూడా ఐదు కిలోమీటర్లు ఉంటుంది. E C L cross road ten K M ఉంటుందండి. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలు, ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ అండి. Slightly negotiable. Like and subscribe for more videos. ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.